చంద్రశేఖర్ అన్న మనందరికీ తెలుసు, 50 సంవత్సరాలుగా తను ఎంత కష్టపడ్డది, ఎంత కృషి చేసింది, తను ఎంత పట్టుదలతో పనిచేసిన విషయాలన్నీ కూడా మనకి తెలుసు. తన యొక్క కృషిని గురించి నాకంటే ముందు మాట్లాడినటువంటి వాళ్ళు కామ్రేడ్ విమలతో సహా చాలా విషయాలు, మంచి విషయాలు చెప్పారు, కొనియాడారు, మనందరికీ కూడా తెలుసు. ఈరోజు దేశంలో వస్తున్నటువంటి మార్పులు, పరిస్థితులకి అనుగుణ్యంగా ఈరోజు ఉద్యమాలు నిర్మాణం అవుతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రశేఖర్ లాంటి వాళ్ళు లేకపోవటం అనేది చాలా నష్టకరమైనటువంటి విషయం. అయినా మనం పట్టుదలతో ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవాళ ఒకవేళ మనం వెనక ముందులాడినా ఈరోజు పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, ఈ బీజేపీ అనుసరిస్తున్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తే మాత్రం ఇవి పెట్టుబడిదారులకి అనుకూలంగా, వ్యాపార వర్గాలకు అనుకూలమైనటువంటి చాలా క్రోనీ క్యాపిటలిస్టు విధానాలు అనుసరిస్తూ రైతాంగానికి, ప్రజలకి వ్యతిరేకంగా వాళ్ళు చాలా పట్టుదలతో అనుసరిస్తూ ఉన్నారు. మొక్కవోని దీక్షతో వాళ్ళు అలాంటి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లోనే తప్పనిసరి పరిస్థితుల్లో ప్రజానీకం, ముఖ్యంగా రైతాంగం ఐక్యం అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అందుకే ఇవాళ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రైతులు గిట్టుబాటు ధర కోసం పోరాడుతున్న పరిస్థితి కూడా మనకు తెలుసు. నిన్నగాక మొన్ననే కర్ణాటక బెంగళూరు దగ్గర 17 గ్రామాలు, 13 గ్రామాలకు సంబంధించినటువంటి 1700 ఎకరాల భూమిని వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా పట్టుదలతో అనేక రకాల మంది రైతులు ఏకమై పోరాటం చేసి విజయం సాధించడం అది మామూలు విషయం కాదు. అట్లే గిట్టుబాటు ధరలు కావాలని, గిట్టుబాటు ధరల ఎంఎస్పి చట్టం కావాలని ఇలాంటి ఉద్యమాలు కూడా అవి ఏ మాత్రం కూడా లొంగకోకుండా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవి మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అమెరికాలో జిఎం విత్తనాల గురించి అమెరికా పెద్ద ఎత్తున ఇండియా మీద, భారతదేశం మీద ఒత్తిడి చేస్తున్నటువంటి పరిస్థితిలో ఉంది. ఏం చేయాలని చెప్పి వెనక ముందులాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులు ఏదో రకంగా దీన్ని తిప్పికొట్టాలి, భారత్ లొంగవద్దు అమెరికాకు, ట్రంప్కి అని చెప్పి వాళ్ళు పట్టుదలతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మన పార్టీ, మన రైతు సంఘం కూడా అదే విధంగా అదే వైఖరితో మనం ఉన్నాము. ఇలాంటి పరిస్థితుల్లో రైతు ఉద్యమాలు తప్పనిసరిగా భారతదేశ ప్రయోజనాలకు అనుగుణ్యంగా పాలక వర్గాలు ఉండాల్సిందే, లేకపోతే మేము అంగీకరించము అనే పద్ధతుల్లో ఈ దేశాన్ని మీరు తాకట్టు పెట్టే హక్కు మీకు ఎక్కడిది అనే ఒక చైతన్యం రగులుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఎప్పుడో ఖచ్చితంగా బాంబులై పేల్తాయి. ఇవన్నీ కూడా ప్రజా ఉద్యమం మండటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ ప్రభుత్వాల్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అట్లే మన రాష్ట్రంలో విత్తనాల సమస్య కాకుండా ఎరువుల సమస్య కూడా పెద్ద ఎత్తున ఉంది. ఇందాక నేను మీటింగ్ దగ్గర కూర్చొని ఉంటే ఒక రైతు, సత్తుపల్లికి సంబంధించిన ఒక రైతు వచ్చేసి, ఈ యూరియా చాలా ఇబ్బందిగా ఉంది, ఎకరానికి ఒక కట్ట మాత్రమే ఇస్తున్నారు, ఇది ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు, తగిన ఎరువులు అందించాల్సిందే అనే పద్ధతుల్లో ఆ రైతాంగంలో కుతకుతలాడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది, సమీకృతం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సమస్య ఉంది. ఈ ఎరువుల సమస్య అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రైతాంగాన్ని నట్టేట ముంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఆ ప్రత్యామ్నాయంగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాట్లు చేయాలి. రైతాంగానికి అవసరమైనటువంటి ఈ ఎరువులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వానికి కేవలం లెటర్లతోటో లేదా ఒక మాటతో కాకుండా ఏర్పాట్లు చేసి ఖచ్చితంగా ఇప్పించాలి. ఈ తెలంగాణ రైతాంగాన్ని ఒక రకం వెంట పెట్టుకొని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మెడల వంచడానికి కూడా, ఉద్యమాన్ని నిర్వహించడానికి కూడా సిద్ధంగా ఉంటే తప్ప ఈ ఎరువుల సమస్య పరిష్కారం కాదు. ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఒత్తిడి చేస్తూ కూడా రైతాంగం సమీకృతమై చైతన్యంతో పోరాటం చేయడం ద్వారానే రైతాంగ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇట్లా ఒక్కొక్క ఏ సమస్య అయినా సరే, ఉద్యోగులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఇలాంటి వాటికి వ్యతిరేకంగా సమస్యల పరిష్కారం కోసం మనం సమైక్యంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితులు పోరాటానికి కావాల్సినటువంటి గ్రౌండ్ ఏర్పడతా ఉంది. ఇవన్నీ కూడా ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా పోరాటాలు వచ్చి తీరుతాయి. చంద్రశేఖర్ లాంటి వాళ్ళ యొక్క ఆకాంక్షలు ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా నెరవేరుతాయి. అందుకు ప్రజా ఉద్యమాలు కూడా వచ్చి తీరుతాయి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చంద్రశేఖర్ లేనప్పటికీ తను మన హృదయాల్లో ఉన్నాడు, ప్రజల్లో ఆయన ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు. కనుక తన యొక్క పోరాట స్ఫూర్తిని, పట్టుదలని మనం నింపుకొని ఆ స్ఫూర్తితో ముందుకు పోయి భవిష్యత్తు ఆశల కోసం మనం ముందుకు నడవాలని, ఈ భారతదేశాన్ని కష్టాల నుంచి, కన్నెళ్ళ నుంచి ఈ రైతుల్ని విముక్తి కలిగించేటట్టుగా ఈ విప్లవాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అందుకు మనమంతా కూడా కంకణబద్ధులు కావటమే ఆయనకు నిజమైన నివాళి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ లాల్ సలాం.